ఈ రోజు మనం తెలుసుకోబోతున్న కథ రాక్షసరాజు రావణుని జననం, ఆయన అసాధారణ భక్తి మరియు ఆత్మలింగం కోసం చేసిన ప్రయత్నం. ప్రాచీన కాలంలో ఒక మహర్షి విశ్రవుడు జీవించేవాడు. ఆయన ఋషులలో మహానుభావుడు, మహాజ్ఞానవంతుడు. ఒకరోజు రాక్షసకుమారి కైకేసి ఆయన ఆశ్రమానికి వచ్చి తన మనసులోని కోరికను వ్యక్తం చేసింది.
మహర్షి, నేను నీతో వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నా సంతానం ఈ లోకాన్ని పాలించాలి. దయచేసి నా కోరిక నెరవేర్చు.
కైకేసి, నువ్వు కోరుకున్నదే జరుగుతుంది. కాని నీ వంశం రాక్షస వంశం. అందువల్ల నీ సంతానం రాక్షస స్వభావం కలిగి ఉంటుంది. లోకం అతన్ని చూసి భయపడుతుంది.
ఈ విధంగా రాక్షసకుమారి కైకేసికి జన్మించిన ముగ్గురు కుమారులు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు. అలాగే ఒక కుమార్తె శూర్పణఖ. కైకేసికి పుట్టిన ముగ్గురు కుమారులలో పెద్దవాడు రావణుడు చిన్నప్పటి నుంచే అసాధారణమైన జ్ఞానం, బలం కలిగి ఉన్నాడు.
నా కుమారుడా, నీవు ఈ లోకాన్ని పాలించాలి. నా కోరిక నెరవేర్చు.
తల్లి కోరిక నెరవేర్చాలని సంకల్పించి రావణుడు భయంకరమైన తపస్సు మొదలుపెట్టాడు. కైలాసపర్వతంపై ఓం నమః శివాయ మంత్రంతో ధ్యానం చేశాడు. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. కాని మహాదేవుడు ప్రత్యక్షం కాలేదు. అప్పుడు రావణుడు తన తలలను ఒక్కొక్కటిగా కత్తితో తెంచి అగ్నిలో సమర్పించాడు. ఇలా 9 తలలు సమర్పించిన తరువాత 10వ తలను తీయబోతున్న క్షణంలో మహాదేవుడు ప్రత్యక్షమయ్యాడు. Raavana, నీ భక్తి నన్ను కదిలించింది. నువ్వు చేసిన తపస్సు అసాధారణం. నీకు కావలసిన వరం కోరుకో.
ప్రభూ, నన్ను ఎవ్వరూ జయించలేని శక్తిని ప్రసాదించు. నీ దివ్య ఆశీర్వాదం నా శరీరంలో నిత్యం నిలవాలి.
తథాస్తు, నీకు అసాధారణమైన బలం, జ్ఞానం ప్రసాదిస్తున్నాను. కానీ జ్ఞాపకం ఉంచుకో, నీ గర్వమే నీ పతనానికి కారణం అవుతుంది.
నువ్వు ఇచ్చిన వరం గొప్పది. కాని నా భక్తికి ప్రతీకగా నీ ఆత్మలింగం కావాలి. దానితో నేను విశ్వానికి అధిపతిని అవుతాను.
సరే, కానీ జాగ్రత్త. ఒకసారి నేలపై ఉంచితే దానిని మళ్ళీ కదిలించలేవు.
శివుడు అంగీకరించాడు. కానీ దేవతలకు భయం వేసింది. రావణుడు ఆత్మలింగాన్ని పొందితే లోక సమతుల్యం కూలిపోతుందని వారు గ్రహించారు. విష్ణువు మరియు వినాయకుడు ఒక యుక్తి పన్నారు. రావణుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్తున్నప్పుడు సాయంకాలం అయింది. ఆ సమయంలో రావణుడు సాయంత్ర సంధ్యకు పూజ చేయాల్సి వచ్చింది. ఆ సమయంలో బాలుడి రూపంలో గణేశుడు ప్రత్యక్షమయ్యాడు.
ఓ బాలకా, నేను పూజ పూర్తి చేసే తిరిగి వచ్చే వరకు ఈ లింగాన్ని పట్టుకో. కాని బరువుగా అనిపిస్తే నన్ను పిలువు.
బాలుడిగా ఉన్న వినాయకుడు కొంతసేపటికి దానిని భూమిపై ఉంచేశాడు. ఆత్మలింగం భూమిలో అక్కడే శాశ్వతంగా స్థిరమైపోయింది. రావణుడు ఎంత బలప్రయోగం చేసినా దానిని కదిలించలేకపోయాడు. ఈ విధంగా రావణుడు తన తల్లి కోరిక నెరవేర్చడానికి భయంకరమైన తపస్సు చేశాడు. మహాదేవుడు వరమిచ్చాడు. కాని ఆత్మలింగం విషయంలో దేవతల యుక్తి వల్ల ఆయన విఫలమయ్యాడు. ఆ లింగం నేటికీ కర్ణాటకలోని గోకర్ణలో స్థిరమైపోయి అత్యంత పవిత్రమైన శైవక్షేత్రంగా ప్రసిద్ధి పొందింది.